అలా ఆకాశం మంచులు సరిపోని గువ్వే, నది అద్దంలో తన రూపం చూడగనవ్వే, ఆకులపై వాలే హిమ బిందువు తీర్చే ఆగువ మోసేటి సంద్రమంత దాహం.
నేషనల్ హైవే లిమిట్స్లో 100 ఫీట్ అని, అలాగే మన కార్పొరేషన్ లిమిట్స్లో 120 ఫీట్ అని ఉంది. దీనివల్ల ఇద్దరికీ సమన్వయం లేకపోవడం వల్ల ఆ రోడ్డు అట్లా ఆగిపోవడం జరిగింది. నేను మొన్న అసెంబ్లీలో కూడా దీనిపైన మాట్లాడడం జరిగింది. దానికి ఈ బీసీ జనార్దన్ రెడ్డి అన్న గారే ఫోన్ చేసి ఖచ్చితంగా విజిట్ చేస్తాము, అది ఏంటి సమస్య ఉంది అంటే ఇప్పుడు నేషనల్ హైవే వాళ్ళతో, R&B వాళ్ళతో, అలాగే కార్పొరేషన్ వాళ్ళతో ముగ్గురితో ముడిపడి ఉంది ఈ రోడ్డు. కాబట్టి దీనికి గతంలో కార్పొరేషన్ లిమిట్స్లో 120 ఫీట్ కాబట్టి ఇది నేషనల్ హైవే వాళ్ళు 100 ఫీట్ అని అప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది. వాళ్ళు నేషనల్ హైవే వాళ్ళు చేసిన పెద్ద తప్పిదం ఇది. వాళ్ళు ఏదో ఎక్కడో కూర్చొని ఇది ఒక 1 క్రో అయితే అయిపోతుంది అని చెప్తే అది గవర్నమెంట్కి పంపిస్తే దాదాపు 16 కోట్ల వరకు రావడం జరిగింది. దానివల్ల అప్పటి నుంచి అది పని జరగడం లేదు. కాబట్టి దీన్ని ఏదో ఒక దానికి మీరు 120 ఫీట్కు చేసి, ఎందుకంటే ఇది రాష్ట్ర రాజధాని అమరావతికి పోయే రోడ్డు కూడా నంద్యాల చెక్ పోస్ట్ నుంచి అట్లే అమరావతి వరకు, కాబట్టి దీన్ని 120 ఫీట్గా చేయాలని మేము కోరడం జరిగింది. ఇప్పుడు దానిపైనే డిస్కస్ చేయడం జరిగింది.